కుర్రాళ్లు మొత్తం రోడ్ల మీదకు వచ్చేశారు. తుపాకులు పేలుతున్నా, బాంబులు విసురుతున్నా, ప్రాణాలే పోతున్నా కూడా వెనక్కే తగ్గట్లేదు. ప్రధాని నివాసం కావచ్చు, పార్లమెంటు భవనం కావచ్చు, చేతికి అందింది పట్టుకుని వీర విధ్వంసం చేస్తున్నారు. పెట్రో బాంబులు విసిరి తగలబెట్టేస్తున్నారు. సోషల్ మీడియా ఆపేశారని కుర్రాళ్లకు పిచ్చెక్కింది అంటోంది అక్కడ ప్రభుత్వం. మా రక్తం పీలుస్తూ మా ప్రభుత్వాధినేతల పిల్లలు విలాసాల్లో కులుకుతున్నారంటూ మండిపడుతున్నారు అక్కడి కుర్రాళ్లు.
We just wanted to prove a point. We don't want corruption. We don't want this. We don't want them to leave.
ఎవరిది తప్పు, ఎవరిది ఒప్పు? హిమాలయన్ కింగ్డమ్ అని, దేవభూమి అని పిలుచుకునే నేపాల్లో ఏంటి మృత్యుఘోష? యువత ఇంతలా హింసకు దిగడానికి కారణాలేంటి? ఈ స్టోరీలో డిస్కస్ చేద్దాం. నేపాల్ అట్టుడికిపోతోంది. జెన్జీ పేరుతో అక్కడ జరుగుతున్న ఉద్యమంతో లిటరల్గా దేశం మొత్తం తగలబడిపోతోంది. సెప్టెంబర్ 8వ తారీఖున అక్కడ జరిగిన హింసాత్మక ఘటనల్లో ఆ దేశ పార్లమెంట్ భవనం, ప్రధాని ప్రైవేట్ నివాసం అన్నీ తగలబెట్టేశారు అక్కడ కుర్రాళ్లు. అసలు ఈ స్థాయిలో ఇంత ఉద్యమం రేగడానికి ప్రధాన కారణం సోషల్ మీడియాపై నేపాల్ ప్రభుత్వం విధించిన నిషేధం. ట్విట్టర్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ సహా 26 సోషల్ మీడియా యాప్లపై నేపాల్ విధించిన నిషేధం ఇప్పుడు అక్కడ ప్రభుత్వమే కుప్పకూలిపోయే పరిస్థితిని తీసుకొచ్చింది. సెప్టెంబర్ 8న జరిగిన హింసాత్మక ఘటనల్లో 19 మంది యువకులు చనిపోయారు. 350 మందికి పైగా కుర్రాళ్లు తీవ్రంగా గాయపడ్డారు. అనేక మంది పోలీసులకు తీవ్ర గాయాలయ్యాయి. ప్రభుత్వాన్ని గద్దెదించే వరకు ఈ ఆందోళనలు ఆగలేదు. నేపాల్ ప్రధానమంత్రి KP Oli కాసేపటి క్రితమే రాజీనామా చేయక తప్పలేదు. అంతేకాదు, ప్రాణాలు కాపాడుకోవడానికి దుబాయ్ పారిపోయే యోచనలో కూడా ఆయన ఉన్నట్లు వార్తలు వస్తున్నాయి. సోషల్ మీడియా బ్యాన్ పై అక్కడ ప్రభుత్వం చెబుతున్నది ఏంటంటే, దేశంలో మారిన నిబంధనల ప్రకారం సోషల్ మీడియా సంస్థలను తమ నిబంధనలకు అంగీకరించాలని కోరామని, వారం రోజులు ఇందుకు గడువిచ్చినా ఫలితం లేకపోవడంతో వాటిని నిషేధించామని నేపాల్ ప్రభుత్వం చెప్పింది. కానీ సోషల్ మీడియా బ్యాన్కి అసలు రీజన్ నేపాల్లో యువతరమంతా భుజాలకెత్తుకుని మోస్తున్న ban nepo kid, ban nepo babies అంటూ సోషల్ మీడియా ఉద్యమం జరుగుతుందని ఆందోళనకారులు చెబుతున్నారు. ఈ విషయాన్ని కాఠ్మండు పోస్ట్ లాంటి నేపాలీ పత్రికలు కూడా చెబుతున్నాయి.
దేశంలో అవినీతి పేరుకుపోయిందని, 2008 తర్వాత ప్రజాస్వామ్య ప్రభుత్వం తొలిసారి ఏర్పడిన దేశం బాగుపడాలని ప్రజలందరూ ఆకాంక్షించినా అది జరగలేదని, పైగా దేశంలో నిరుద్యోగం, అవినీతి ఈ స్థాయిలో పెరిగిపోతుంటే దేశాధినేతలు, ప్రభుత్వాధినేతల పిల్లలంతా సోషల్ మీడియాలో తమ సెలబ్రిటీ లైఫ్ని చూపిస్తూ పాష్గా లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారని, ఇది జనరేషన్ జెడ్ అంటే 1997 నుంచి 2012 మధ్య కాలంలో పుట్టిన పిల్లల్లో తీవ్ర ఆగ్రహానికి కారణమైందని, అదే ఉద్యమంలో బయటకు వచ్చిందని అక్కడ మీడియా చెబుతోంది. 30 ఏళ్లలోపున్న యువతీ యువకులంతా కొన్నాళ్లుగా సోషల్ మీడియా వేదికగా నడుపుతున్న బ్యాన్ నెపో కిడ్స్ క్యాంపెయిన్ నచ్చకనే అక్కడి సోషల్ మీడియా యాప్స్పై ప్రభుత్వం నిషేధం విధించిందని, దాంతో చిర్రెత్తుకొచ్చిన యువత రోడ్లపైకి వచ్చి ఇలా హింసకు దిగుతున్నారని నేపాలీ మీడియానే రిపోర్ట్ చేస్తోంది. అయితే నేపాల్ ప్రభుత్వం మాత్రం ఇన్ఫర్మేషన్ అండ్ బ్రాడ్కాస్టింగ్ విభాగంతో సోషల్ మీడియా సంస్థలు అంగీకారానికి రాకపోవడంతోనే బ్యాన్ విధించామని, ఇలా బయటకు వచ్చి యువత చేస్తున్న విధ్వంసం నేటి తరంపై సోషల్ మీడియా చూపిస్తున్న ప్రభావానికి సంకేతమని, సోషల్ మీడియా లేకపోవడంతో పిచ్చెక్కినట్లు ఉన్మాదంతో ప్రవర్తిస్తున్నారని, ఇలాంటి పోకళ్ళు ఏ దేశానికైనా ప్రమాదమే అని అక్కడి ప్రభుత్వం ఈ విషయాన్ని ఇన్ని రోజులు కవరప్ చేసే ప్రయత్నం చేసినా అది వర్కౌట్ అవ్వలేదు. అక్కడ యువత చెబుతున్న అంశాల ఆధారంగా ఓసారి డేటా చూస్తే గడిచిన 17 సంవత్సరాల్లో 14 మంది ప్రధానమంత్రులు దేశానికి మారారు. సివియర్గా పొలిటికల్ ఇన్స్టెబిలిటీకి ఇది నిదర్శనం. అధికారికంగా 17 లక్షల మంది యువతీ యువకులు పొరుగునే ఉన్న భారతదేశానికి వచ్చి పని చేసుకుని బతుకుతున్నారు. అనధికారికంగా 40 లక్షల వరకు ఈ సంఖ్య ఉండొచ్చని International Organisation for Migration estimate చేస్తోంది. 1950 నాటి ఒప్పందం కారణంగా మన దేశంలో నేపాలీలు ఎలాంటి వీసా అవసరం లేకుండానే కేవలం వర్క్ పర్మిట్ చూపించి ఇండియాలో ఎక్కడైనా పనులు చేసుకోవచ్చు. కానీ ఈ ఒక్క అవకాశాన్ని తమకు అనుకూలంగా మార్చుకున్న నేపాల్ ప్రభుత్వాలు అక్కడి యువత ఉపాధి అవకాశాలను గాలికి వదిలేశాయని, భారత్కి వెళ్ళి బతకండి అని చెబుతున్నాయని అక్కడి యువతలో బాగా కోపం ఉంది. 1995లో నేపాల్లో అన్ఎంప్లాయ్మెంట్ రేట్ 4.9% ఉండేది. ఇప్పుడు 2025 నాటికి అది 12.6%కి పెరిగింది. 25 ఏళ్ల లోపున్న యువకుల్ని చూస్తే జాబ్ లేని వాళ్ళు దేశంలో 22% మంది ఉన్నారు. వాస్తవానికి స్వతహాగా నేపాలీలు వర్క్ హాలిక్స్ కావడంతో ఇండియన్ ఆర్మీలో గూర్ఖా రెజిమెంట్ సైనికులుగా చేరడం సహా దేశంలోని వివిధ ప్రాంతాల్లో హమాలీలుగా, మన కాలనీలకు కాపలాలు కాసే గూర్ఖాలుగా, ట్రాన్స్పోర్ట్ కంపెనీల్లో డ్రైవర్లు, క్లీనర్లుగా పనిచేసుకుంటూ నేపాల్కి పంపిస్తున్న డబ్బుతో నేపాల్ పర్ క్యాపిటా ఇన్కమ్ బాగా పెరిగింది. 1990లో 7,000గా ఉన్న అక్కడి తలసరి ఆదాయం 2025 నాటికి 1,36,000 అయింది. ఓ పక్క యూత్ అంతా అంతలా ఇండియా, గల్ఫ్ దేశాలకు వెళ్ళి కష్టపడుతున్న దేశాన్ని పాలించే నేతలు తమ పిల్లలకు విలాసాలు అందిస్తున్నారు తప్ప దేశానికి మాత్రం ఉపయోగపడటం లేదని, తమకంటూ సొంత దేశంలో పనిచేసుకునే హక్కు, తమకంటూ ఆత్మగౌరవమే లేకుండా చేస్తున్నారని అక్కడ యువత మండిపడుతున్నారు. అలా నేపాలీ యువతరం గుండె మంటల్లో నుంచి పుట్టిందే ఈ హింస, ఈ జెన్జీ ఉద్యమం అని ఉద్యమానికి మద్దతు పలుకుతున్న నేపాలీ వార్తాపత్రికలు చెబుతున్నాయి. యువతరం నుంచి వచ్చిన ఊహించని తిరుగుబాటు ఇంకా అక్కడ కొనసాగుతూనే ఉంది. దేశ ప్రధాని KP Oli రాజీనామా చేశారు. ప్రాణాలు కాపాడుకోవడానికి ఆయన దేశం విడిచి దుబాయ్ పారిపోయేందుకు సిద్ధమవుతున్నారని వార్తా సంస్థలు చెబుతున్నాయి. ప్రధాని రాజీనామాకు ముందే ప్రభుత్వం అక్కడ సోషల్ మీడియా బ్యాన్ కూడా ఎత్తివేస్తున్నట్లు ప్రకటన చేసింది. మరి కొత్త ప్రభుత్వం అయినా, రాబోయే కొత్త ప్రధాని అయినా నేపాల్ జెన్జీ ఆశలను నెరవేరుస్తారో లేదో చూడాలి.